ఏ రోగానికి ఏమి తినాలి అనే దాని గురించి ఆరోగ్య చిట్కాలేంటో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కడుపులో మంట తగ్గాలంటే మెంతులు వాడాలి. గ్యాస్ ట్రబుల్ తగ్గాలంటే వాము తినాలి. వేడి నీటితో స్నానం చేస్తే షుగర్ వ్యాధి, డయాబెటీస్ అనేవి రావు. రాత్రిపూట బాగా నిద్ర పట్టాలి అంటే అరటిపండు తినండి. శరీరంలో వేడి తగ్గాలి అంటే బెల్లం తినాలి. చర్మంపై మచ్చలు పోవాలంటే క్యారెట్స్ తినండి. కిడ్నీలో రాళ్ళు పోవాలంటే అవకాడో తినండి. నల్లటి పెదాలు ఎర్రగా మారాలంటే కొబ్బరి నూనెని రాయండి. చేపలు ఎక్కువగా తినకూడదు. చేపలు ఎక్కువగా తింటే కీళ్ళ నొప్పులు వస్తాయి. చక్కెర ఎక్కువగా తినకూడదు. చక్కెర ఎక్కువగా తింటే జుట్టు ఊడిపోతుంది. అలాగే బట్టతల కూడా రావచ్చు. మొక్కజొన్న పొత్తులు తింటే రక్తం శుద్ధి అవుతుంది. అలాగే కంటి చూపు కూడా మెరుగవుతుంది. శరీరంలో అలసట, నీరసం తగ్గాలంటే దానిమ్మ పండు తినాలి. శ్వాస సమస్యలు ఉన్నవారు బొప్పాయి పండు అస్సలు తినకూడదు. కళ్ళ కింద నల్ల మచ్చలు తగ్గాలంటే టమాటా రసంని రాయాలి. స్నానానికి ముందు ఒక గ్లాసు మంచినీళ్ళు తాగితే బీపీ తగ్గుతుంది. ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉంటే ఎలాంటి చిట్కాలు పాటించాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.